అందరికీ నమస్కారం. తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తీసుకొచ్చిన పథకం రైతు బంధు. ఈ పథకం రైతులకు ఎంతగానో ఉపయోగపడింది. మొదట రైతులకు పెట్టుబడి సహాయం కింద ఒక్కో ఎకరాకు నాలుగు వేల రూపాయల చొప్పున రైతుల అకౌంట్లో జమ చేయగా, తరువాత దీనిని ఐదు వేల రూపాయలకైతే పెంచారు. ఇలా మొత్తం సంవత్సరానికి రెండు దఫాలుగా పదివేల రూపాయలు అకౌంట్లో జమ అయితే అయ్యేవి. అయితే రెండు వేల ఇరవై మూడులో ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం దీనిని రైతు భరోసాగా పేరు మార్చి వారి అకౌంట్లో పదిహేను వేల రూపాయలు జమ చేస్తామని పేర్కొంది. అయితే ఇప్పటి వరకు ఈ పథకం అసలు అమలే కాలేదు. దీని విధి విధానాలు కూడా ఖరారైతే కాలేదు. దీంతో పెట్టుబడికి డబ్బులు లేక రైతులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. త్వరగా ఈ పథకం అమలు చేయాలని కోరుతూ ఉన్నారు. అయితే ప్రభుత్వం మాత్రం దీనికి కొత్తగా విధి విధానాలు ఖరారు చేసే పనులైతే పడింది. గతంలో రాళ్ళు, రప్పలు, గుట్టలకు కూడా రైతు బంధు ఇచ్చారని, ఈసారి అలాంటి వారికి ఇవ్వడం కుదరదని ప్రభుత్వం చెప్పుకొస్తూ ఉంది. దీంతో పాటుగా రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా అదిరిపోయే శుభార్త కూడా చెప్తోంది ప్రభుత్వం. సంక్రాంతి తరువాత rythu bharosa నిధులను రైతుల ఖాతాల్లో జమ చేస్తామని చెప్తూ ఉంది. ఎకరాకు ఏడు వేల ఐదు వందల రూపాయలు జమ చేస్తామని చెప్తూ ఉంది. వీటితో పాటుగా కౌలు రైతులకు కూడా ఈసారి వర్తింప చేయనున్నారు ఈ పథకాన్ని. కూలీలకు కూడా ఏడాదికి పన్నెండు వేల రూపాయలు జమ చేస్తామని ప్రభుత్వం చెప్తూ ఉన్నారు. ఇదిలా ఉండగా తాజాగా పీఎం కిసాన్ విధి విధానాలను రైతు భరోసాకు వర్తింపజేయాలని ప్రభుత్వం సంకేతాలు అయితే ఇస్తూ ఉంది. దీంతో నలభై లక్షల మంది రైతులకు నష్టం కూడా వాటిల్లనుంది. గతంలో డెబ్బై లక్షల మందికి రైతు బంధు ఇచ్చామని ప్రభుత్వం తెలపగా, రైతు బంధు కంటే పీఎం కిసాన్ లబ్ధిదారుల సంఖ్య నలభై లక్షలు తక్కువగా ఉన్నాయని తెలిపింది. దీంతో నలభై లక్షల మందికి rythu bharosa దూరం అయితే కానుంది. దీంతో రైతులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. గత ప్రభుత్వం మాదిరిగానే అర్హులైన రైతులకు రైతు భరోసాను అమలు చేయాలని కోరుతూ ఉన్నారు. మరి మీలో ఎంతమంది rythu bharosa పథకానికి సంబంధించిన డబ్బుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో కామెంట్ సెక్షన్ తెలియజేయండి. Thanks for watching.